ఇంద్రజ గారి 25th wedding యానివర్సరీలో సుధీర్ ఏం చేశాడో తెలిస్తే మాత్రం షాక్ అవ్వాల్సిందే. ఎందుకంటే సుధీర్ ఎక్కడున్నా సరే మరి కోతి పనులు బాగా చేస్తూ ఉంటాడు. సుధీర్ గురించి మనందరికీ తెలిసిందే, తాను ఎక్కడున్నా సరే సరదాగా సందడిగా ఉంటాడు. ఇక సుధీర్కి ఫ్యాన్ ఫాలోయింగ్ ఏ విధంగా ఉందో తెలిసిందే. సుధీర్కి లేడీ ఫ్యాన్స్ ఫాలోయింగ్ అయితే మరీనో. ఇక తను ఎక్కడికి వెళ్ళినా ఫోటోలు తీసుకోవడం, ఫోటోగ్రఫీ, అలాగే ఆటోగ్రఫీ ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. అయితే ఇంద్రజ గారి 25th wedding యానివర్సరీలో కూడా ఇలానే ఉంటుంది సుధీర్ విషయంలో అని అందరూ ఎక్స్పెక్ట్ చేశారట. కానీ అందరికీ విరుద్ధంగా చేశారట సుధీర్. అక్కడ వెళ్ళగానే రష్మి కనబడడంతో వెంటనే ఆ పార్టీలో ఎవరు ఉన్నారు లేరు అని చూడకుండా వెంటనే రష్మి దగ్గరికి వెళ్ళి హత్తుకున్నాడట. ఇక అక్కడ ఆ పార్టీలో సుధీర్కి సంబంధించి చాలా రిలేషన్స్ ఉన్నారట. అలాగే రష్మికి సంబంధించి కూడా చాలా రిలేషన్స్ ఉన్నారట. ఇక అలా వారిద్దరూ అలా ఒకటవ్వడంతో ప్రతి ఒక్కరు కూడా షాక్ అయ్యారట. ఇన్ని రోజుల నుంచి మాకు ఎలాంటి మ్యాటర్ చెప్పలేదు, ఇలా ఈరోజు సుధీర్ ద్వారా బయటపడడంతో అక్కడ రష్మి రిలేటివ్స్ అందరూ కూడా షాక్ అయినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇక వెడ్డింగ్ యానివర్సరీకి వెళ్ళిన సుధీర్ ఈ పని చేస్తాడని అటు రష్మి కానీ ఇటు తన కుటుంబ సభ్యులు కానీ ఊహించలేదు. ఇలా చేయడంతో అందరూ కూడా షాక్ అయిపోయారట, ఇలాంటి పని చేశాడేంటి అని ఆ పార్టీలో. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి.